పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
మళ్ళీ ఈ రోజు కూడా వర్షాలు పడబోతున్నాయి. వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. అందులో భాగంగానే ఇంకో 2 గంటల పాటు వర్షం అయితే భీభత్సం క్రియేట్ చేయబోతోంది. యాక్చువల్లీ విదర్భ మీదుగా ఒక ద్రోణి కొనసాగుతోంది. అట్లాగే మనకు తెలుసు పొద్దునంతా ఎండ, అట్లాగే ఉక్కపోత, ఆ తర్వాత మధ్యాహ్నం తర్వాత నుంచి రోజు చల్లగా వాతావరణం మారిపోవడం, క్యూములోనింబస్ మేఘాలు ఫామ్ అవ్వడం, అట్లాగే కుంభవృష్టిలాగా ఒకే చోట గాలి వాన బీభత్సం, అట్లాగే ఉరుములు మెరుపులతో వర్షాలు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిన్న కూడా మనకు తెలుసు అటు గచ్చిబౌలి అండ్ మాదాపూర్ ఆ ప్రాంతాలే కాదు, హైదరాబాద్ ఇట్లా చాలా చోట్ల సిటీ శివారు ప్రాంతాల్లో అయితే వర్షం దంచి కొట్టిన పరిస్థితి. కోకాపేటలో అయితే ఒక థండర్ స్ట్రామ్ బీభత్సమైన గాలులు కూడా నిన్న వీచిన పరిస్థితి. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు నిన్న వీచిన పరిస్థితి అయితే కనిపించింది. కొన్ని గంటల పాటు ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడిన పరిస్థితి. ఈ రోజు అంత మేర ఉండకపోయినా సరే కానీ గాలుల తీవ్రత 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఉండబోతున్నాయి. ఆల్రెడీ వర్షం కూడా స్టార్ట్ అయింది. అటు మేడ్చల్, మల్కాజ్గిరి, పేట్ బషీరాబాద్, అట్లాగే మేడ్చల్, అల్వాల్, కాప్రా ఇట్లాంటి ప్రాంతాల్లో కూడా వర్షం ఆల్రెడీ పడటం కూడా స్టార్ట్ అయింది. సో 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తున్నాయి. సో ఒక్కసారిగా వర్షం పడ్డం, అట్లాగే ఇంటికి వెళ్ళే టైంలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ట్రాఫిక్కి కూడా చాలా అంతరాయం ఏర్పడుతుంది. ఒకటి ఇంటికి వెళ్ళే వాళ్ళు కావచ్చు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కొద్ది వర్షానికే పూర్తిగా రోడ్లన్నీ కూడా జలమయమైపోతున్నాయి. అండ్ that ఒక 15 నుంచి 20 నిమిషాలు గట్టి వాన పడినా లేకపోతే ఇట్లా గాలి వాన బీభత్సం క్రియేట్ చేసినా కూడా ఈ ఫ్లైఓవర్స్ కింద అట్లాగే మెట్రో పిల్లర్స్ కింద చాలా మంది టూ వీలర్స్ ఆగిపోతున్న పరిస్థితి. దానివల్ల కూడా చాలా మెల్లిగా వాహనాలు కదులుతున్నాయి. నిన్న చాలా ఎక్కువగానైతే ఈ సెంటీమీటర్స్కి పరంగా చూస్తే వర్షపాతం 7 నుంచి 8 సెంటీమీటర్స్ కూడా కొన్ని చోట్ల పడింది. కాబట్టి నిన్న వాన బీభత్సం మామూలుగా లేకుండే పూర్తిగా అటు గచ్చిబౌలి ప్రాంతం కావచ్చు, లేదంటే కోకాపేట్ ప్రాంతాల్లో, నార్సింగి ఇట్లాంటి ప్రాంతాల్లో అయితే వర్ష బీభత్సమై కొనసాగింది. కొన్ని గంటల పాటు అయితే వాహనాలు నిలిచిపోయి నరకయాతన అనుభవించిన పరిస్థితి. 4-5 గంటలుగా వాళ్ళు రోడ్ల మీదనే వేచి ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. అయితే పూర్తిగా నిన్నటంతా తీవ్రత ఉండకపోయినా సరే వర్షం మాత్రం ఇంకా 2 రోజుల పాటు ఇట్లాగే ఉంటుంది అనేటువంటి మాట చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు అయితే. అయితే దీని ఇంపాక్ట్ మాత్రం ఇటు నార్త్ ఈస్ట్ వైపు అంటే మేడ్చల్, అట్లాగే ఈ కాప్రా వైపు కావచ్చు, ఈసీఐఎల్ వైపు కావచ్చు, అట్లాగే సిద్దిపేట్ ఇట్లాంటి ప్రాంతాల్లో వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా మినిమం అంటే మినిమం 2 సెంటీమీటర్స్ నుంచి మాక్సిమం 5 సెంటీమీటర్స్ మేర వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే క్యూములోనింబస్ మేఘాలు ఎక్కడైతే ఫామ్ అవుతాయో అక్కడ ఒక రకంగా వర్షం దంచి కొడుతుంది, అంటే భారీ వర్షం పడుతుంది. అట్లాగే ఈదురుగాలులు వీస్తాయి కాబట్టి ఆ వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయి తీవ్ర ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి హైదరాబాద్ వాసులకి. మిగతా డిస్ట్రిక్ట్ వైజ్గా చూసినట్టయితే ఈ రోజు అయితే తెలంగాణ వ్యాప్తంగా మిగతా జిల్లాల్లో ఎక్కడ కూడా వర్షాలు అయితే లేవు. హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు, అది కూడా that north east అంటే ఇప్పుడు మేడ్చల్, మల్కాజిగిరి ఇటువైపు మాత్రమే వర్షం ఇంపాక్ట్ చూపించబోతోంది ఈ రోజు వెదర్ రిపోర్ట్ చూస్తే గనక. ఇంకా 2 రోజుల పాటు కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే కొన్ని జిల్లాలకు ఇంకా కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఎస్పెషల్లీ నార్త్ ఈస్ట్ అట్లాగే సౌత్లో కూడా వర్షాలు పడ్డటువంటి సిచ్యువేషన్. అట్లాగే కొన్ని కొన్ని టైమ్స్ మారిపోతూ ఉన్నాయి. అంటే అప్పటికప్పుడు వాతావరణంలో మార్పు రావడం వల్ల, ఈ గాలుల వేగం వల్ల కూడా పూర్తిగా వాతావరణంలో మార్పు ఏర్పడి కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్లలో అసలు పడతది అనుకున్న చోట పడకుండా ఇంకో చోట పడుతున్నట్టుగా కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ద్రోణి, ఇంకో వైపేమో క్యూములో నింబస్ మేఘాలు, ఇవి రెండు కలిసి భారీ నుంచి అతి భారీ వర్షాలు కుంభవృష్టిగా ఒకే చోట అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ వర్షం పడుతున్నట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. కొన్ని అలర్ట్స్ అయితే డెఫినెట్లీ ఇస్తున్నారు, జాగ్రత్తగా ఉండాల్సిందే వర్షం పడ్డప్పుడు. అట్లాగే ఎత్తైన ప్రాంతాల్లో దయచేసి ఉండకండి, ఎందుకంటే ఉరుములు మెరుపులు ఇవైతే కామన్గా ఉంటున్నాయి కాబట్టి. అట్లాగే చెట్ల కింద నిల్చోకండి, ఇట్లాంటి జాగ్రత్తలు అయితే చెప్తున్నారు. ఆ రైతుల విషయానికి వస్తే మాత్రం ఈ రోజు అయితే ఎక్కడ కూడా సిటీ బయట ఎక్కడ కూడా లేదు, ఒక సిద్దిపేట మాత్రం కనిపిస్తోంది. సో అక్కడ రైతులు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ పంటలు కోసే సమయం, ఎస్పెషల్లీ వరి అట్లాగే మామిడి తోటల దగ్గర కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి అన్నటువంటి మాట అయితే చెప్తున్నారు. సో ఇంకా 2 రోజుల పాటు అయితే వాతావరణ శాఖ ఒక అలర్ట్ అయితే ఇచ్చింది, వర్షాలు అయితే కొనసాగే అవకాశమే కనిపిస్తోంది.